అందరికీ శుభోదయం. మేమైతే లాస్ట్ వీక్ టెంపుల్స్ అయితే ట్రిప్ వెళ్ళాము. అందులో భాగంగా నేనైతే కొన్ని వీడియోస్ ఇలా షూట్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ టెంపుల్ మీకు ఏ జిల్లాలో ఉందో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ టెంపుల్లో వచ్చేసి శివలింగం స్వయంభుగా వెలిసారు. ఇక్కడ అయితే ప్రత్యేకత ప్రధాన గోపురం గర్భగుడికి ప్రవేశించే ముందు ఉన్న శిల్పాలు, శిలలు అద్భుతంగా చెక్కబడ్డాయి. ఇక్కడ శిల్పకళ ఎంతో పురాతనమైనది. ఇక్కడ ప్రతి స్తంభము, గోడ, గర్భగుడి వద్ద దేవతా విగ్రహాలు అద్భుతంగా చెక్కబడ్డాయి. ఈ విగ్రహాల్లో శివపార్వతులు విభిన్న రూపాల్లో కనిపిస్తారు. ఇక్కడ గోపురం అట్టడుగున ఉన్న రాక్షసుల రథయాత్రను చూపించే శిల్పాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఈ టెంపుల్లో శిల్పాలు దక్షిణ భారతీయ కళా సంపదకు నిదర్శనం. విభిన్న దేవతా రూపాలైతే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తాయి. ఇక్కడ కార్తీక దీపం ఆలయగిరిపై.